ప్రకృతి అందాలంటే మనకు పచ్చని అడవులు, జలపాతాలు, పర్వతాలు, సెలయేళ్లు, సముద్రతీరాలే గుర్తుకొస్తాయి. మరి ఎడారులు అంటే ఏం గుర్తుకొస్తాయి? భానుడి భగభగలు, చుక్కనీరు కనిపించని పరిస్థితులు, అడుగు తీసి అడుగు వేయలేనటువంటి ఇసుక మేటలు, ఇంతే కదా? అయితే ఇప్పుడు చూడబోయే ఎడారి దృశ్యాలు మిమ్మల్ని అబ్బురపరుస్తాయి. అది చూశాక ఎడారి కూడా ఇంత అందంగా ఉంటుందా అని మీరు ఆశ్చర్యపోతారు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ ఎడారి పేరు బడైన్ జరన్. ఎన్నో ప్రకృతి అందాలు, వింతలకు నెలవు ఈ ఎడారి. ఇసుక మేటలు, రంగురంగుల నీటి కొలనులకు ప్రసిద్ధిగాంచిన ఈ ఎడారి పొరుగున ఉన్న చైనాలో ఉంది. వాయువ్య చైనాలోని అత్యంత శుష్కమండల ప్రాంతంలో బడైన్ జరన్ మూడో అతిపెద్ద ఎడారి. కదిలే రెండో అతిపెద్ద ఎడారిగా కూడా పేరుగాంచింది. కదిలే ఎడారులంటే గాలులకు ఇసుక క్రమంగా ఇతర ప్రాంతాలకు విస్తరించటం అన్నమాట. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఇసుక దిబ్బలు ఈ ఎడారిలో ఉన్నాయి. అందులో ఒకటి ఏకంగా పదహారు వందల అడుగుల ఎత్తులో ఉంది. సింగింగ్ డ్యూన్స్ అంటే గాలికి ఇసుక కిందకు వచ్చినప్పుడు ఏర్పడే ధ్వని, సంగీతాన్ని పోలి ఉండటం ఈ ఎడారికి ఉన్న మరో ప్రత్యేకత. కఠిన వాతావరణాన్ని తట్టుకునే అరుదైన వృక్ష జంతుజలాలకు ప్రసిద్ధి చెందిన ఈ ఎడారిలో బాక్ట్రియన్ ఒంటెలు, చిరుతలు కనిపిస్తుంటాయి. ఇక్కడి మంచినీటి సరస్సులు గులాబీ, ఎరుపు వర్ణాల్లో దర్శనమిస్తూ పర్యాటకులకు సరికొత్త అనుభూతి పంచుతున్నాయి. ఇక్కడ శీతాకాలంలో అత్యల్పంగా మైనస్ ముప్పై డిగ్రీలు, వేసవిలో అత్యధికంగా యాభై డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. అనేక ప్రత్యేకతలు కలిగిన బడైన్ జరన్ ఎడారిని యునెస్కో ఈ ఏడాది ప్రపంచ వారసత్వ సంపద జాబితాలో చేర్చింది. ఢిల్లీలో జరిగిన యునెస్కో వరల్డ్ హెరిటేజ్ కమిటీ నలభై ఆరవ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకుంది.